హలో గైస్, ఈరోజు అయితే మన వీడియో ఏంటంటే మన డే సిరీస్ అయితే మళ్ళీ అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడు మన వీడియో ఏంటంటే మనం పెద్దపల్లిలో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మన టెంపుల్ అంటే మనం మెయిన్గానైతే ఈ గేట్ అయితే దాటాల్సి ఉంటుంది. నేను వచ్చేసరికి అయితే గేట్ చాలాసేపు అయితే పడింది. సో ఇక మనం పెద్దపల్లిలో ఉన్న మన హనుమాన్ టెంపుల్ అదేవిధంగా శివాలయంకి అయితే వెళ్ళినాం. సో మన ఫస్ట్ వీడియోని అయితే డే వన్ వీడియో ఇక్కడ నుంచి అలా స్టార్ట్ చేస్తున్నాం. లాస్ట్ టైం వీడియోలు చేసినప్పుడు అయితే చాలామంది అయితే అంటే వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి వీడియోస్ ఆపిన తర్వాత కామెంట్ అయితే చేసారు. అదేవిధంగా చాలాసార్లు కలిసి కూడా అడిగారు. సో ఈరోజు అయితే మన వీడియో ఏంటంటే మన శివాలయం టెంపుల్కి అయితే వచ్చినాం. ఫస్ట్ వీడియో కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి నేనైతే టెంపుల్కి అయితే వచ్చిన. ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసు, ఎంతమంది విజిట్ చేశారనేది అయితే కామెంట్ చేయండి. నేనైతే పొద్దున్నే వచ్చేసిన, ఇక దర్శనం చేసుకొని అయితే మీకు యూపీఆల్ అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇక్కడ నుంచి అయితే మన డే సిరీస్ అయితే కంటిన్యూషన్గా day by day day to day అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన ఇన్స్టాలో కూడా రాజు వ్లాగ్స్ పేజ్ని అయితే ఫాలో చేసుకోండి. మన ప్రతి ఒక్క వీడియోని అయితే అందులో అయితే పోస్ట్ అయితే చేస్తాను. సో ఇంకా మన డే సిరీస్ గురించి మీకు మీకు తెలిసిన విలేజ్లో పెద్ద ఫేమస్ టెంపుల్స్ గురించి కూడా కామెంట్ చేయండి, నేను వీడియో అయితే చేస్తాను.